Hello friends, welcome to our channel Santhi M P L Vlogs. అందరికీ హ్యాపీ సండే. నేను మా ఇంట్లో ఈరోజు పలావ్ అయితే చేసినాను. దీంట్లోకి కూర వచ్చి గోగాకు పచ్చడి సూపర్గా ఉంటుంది. ఇది పక్కంతా మాడిపోయింది చూడండి. మా అమ్మాయి చిలక మెత్తుకొని ఒళ్ళంతా రుద్దుకుంటా ఉంది. ఇంకా నేను ఇక్కడ ఎక్కువ మంట పెట్టేసి పోయేసరికి అంతా మాడిపోయింది. ఒక పక్కనే మాడింది లేండి. ఇంకా ఇది మిక్సీలో వేసి రుబ్బుకోవాలి. రుబ్బుకొని తిరువాత అయితే పెట్టుకోవాలి. పలావులోకి గోంగూర పచ్చడి అయితే బాగానే ఉంటుంది. ఇంకా పెరుగు పచ్చడి అయితే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. సండే అయితే మా ఇంట్లో అయితే పలావు, తర్వాత దీంట్లోకి గోంగూర పచ్చడి. మీ ఇంట్లో ఏం చేసినారనేది కామెంట్ పెట్టండి. సండే రోజు, సండే అంటే అందరి ఇళ్ళలో స్పెషల్ కంపల్సరీగా ఉంటుంది కదా. ఇక్కడైతే శనక్కాయలు ఉడకబెట్టిన, స్టవ్ మీద ఉడకబెడదాంలే అనుకుంటే మాటి మాటికి వచ్చి మనం గంటితో కలబెడతా ఉండాలి. అదే ఈ రైస్ కుక్కర్లో ఇట్లా కడిగేసి శనక్కాయలు వేసి ఇంకా స్విచ్ ఆన్ చేసినాం అనుకోండి, అది పొంగదు, ఏమీ లేదు. అది పొంగకుండా కరెక్ట్గా ఉడికిపోయి స్విచ్ ఆఫ్ అయిపోతుంది కదా. నిజంగా ఇది చాలా బాగా నచ్చింది నాకైతే. మాటి మాటికి అడివి గంటితో కలబెట్టుకుంటా పొంగిపోతా, దానికన్నా ఇది బెస్ట్ కదా. చూడండి, ఇవి శనక్కాయలు ఈ విధంగా ఉడకబెట్టేసి నేను వారానికి ఒకసారి అయితే ఇలా ఉడకబెట్టుకొని ఇంకా ఎండలో అయితే ఎండబెట్టుకుంటాము. ఎప్పుడైనా తినాలనిపిస్తే టీవీ చూసేటప్పుడు కానీ ఎక్కడైనా అలా వాకింగ్ పోయేటప్పుడు కానీ తీసుకొని వెళ్తాము కొన్ని కొన్ని అయితే. ఇదిగోండి ఇప్పుడే అయితే ఉడకబెట్టిన. ఈరోజు chiken అయితే లేదు ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి పలావ్ అన్నం అయితే చేసినాం. chiken ఏమో తినాలనిపిస్తుంది కానీ ఇంకా మా వారు chiken తినరు మామూలుగానే, గుడ్డు కూడా తినడు అసలు. దాని బదులైతే ఇవి వేసినాను చూడండి. వీటిని ఏమంటారు మర్చిపోయినా వీటి పేరు నేను. నువ్వు chiken తెచ్చుకోవాలి కానీ పలావులో ఇవి కూడా కలిపేసిన. ఇంట్లో అందరూ చికెన్లు మటన్లు తింటే అందరికి తినాలనిపిస్తుంది. మా ఇంట్లో ఇంకా నేనే తినాలి, ఇంకా మా ఆయన తినడు కాబట్టి మా ఆయన డ్యూటీకి పోయిన రోజైతే నేను chiken తెచ్చుకొని బాగా చేసుకొని తింటాను. ఇంట్లో ఉన్నప్పుడు అయితే ఇట్లానే ఉంటుంది. వీటిని ఏమంటారు మీరే కామెంట్ పెట్టండి. నేను నాకు కూడా తెలుసు, మర్చిపోయినా కదా, మనకి గుర్తు రావడంలే. ఏమంటారు కామెంట్ పెట్టండి. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? chiken పలావ్ గోంగూర పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియోస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్.
ఈరోజు మా సార్ ఏమో చాలా హ్యాపీగా ఉన్నాడు, ఎందుకో మరి. ఎందుకు అంత హ్యాపీగా ఉండవు?
నువ్వు హ్యాపీ కాదు, ఊరికే ఇంకా ఊరికే హ్యాపీ చెప్తా ఏంది, చాలా హ్యాపీ అన్నా అని చెప్పాలా.
ఎందుకంటే ఫ్రెండ్స్, ప్రతి సండే మేము chiken మటను ఏదో ఒకటి తెచ్చుకొని తింటా. నేను ఒకదాన్నే ఉంటే మా మా సార్ డ్యూటీకి పోతే. ఈరోజు ఇంక ఇంటికాడ ఉన్నాడు అనేసి ఒకవేళ మేము చికెన్ తెచ్చుకున్నా కూడా ఏమో చాలా కోపం ఇచ్చుకుంటాడు. ఎందుకు మీరు జంతువులు ప్రాణాలన్నీ తీసి తినేస్తా ఉన్నారు, పాపాలు చుట్టుకుంటాయి చూసుకో నీకు అనేసి చెప్తా ఉంటాడు. కనీసం మా సారు ముందర తినేదానికి కూడా కాదు, మేము ఏమన్నా చికెన్ మటన్ తెచ్చుకొని తింటే దూరంగా పోయి తినాలి మేము.
అవకాశం అవకాశం వచ్చిందని టార్గెట్ చేస్తున్నావులే.
<laughs> ఒకరోజు ఏం చేస్తానంటే నిజంగానే చికెన్ లోపల పెట్టేసి పైన అన్నం అంతా వేసేస్తా. అట్లా చేస్తా ఒక రోజు, అప్పుడు తినేస్తాడేమో చూద్దాం.
అప్పుడు మరి అది నీకే తినిపిస్తా,
ఏం ఫ్రెండ్స్, చికెన్ మటన్ తింటే తప్ప చెప్పండి మీరే.
అది నీ ఇష్టం.
అందుకే ఈరోజైతే చాలా హ్యాపీగా తినేస్తాడు అన్నము. అన్నం అయితే గోంగూర పచ్చడి చేసినా కదా, ఇంకా అంటే ఏదో ఒకటి తినేస్తాడనమాట. పలావ్ లేక ఏదో ఒకటి ఉండాలి అని సపరేట్గా అనలేదు. ఏదో లాస్ట్కు శనక్కాయలు పడి ఉన్నా కూడా వేసుకొని తినేస్తాడు. అట్లా ఇదే తినాలి అని ఏం లేదు, ఏదో ఒకటి వేసుకొని తినేస్తాడు. కాకపోతే చికెన్ మటన్ తేని తేకూడదు ఇంట్లోకి, అది మెయిన్.
అందులోనూ ఈరోజు హైదరాబాద్కి వెళ్దామని అనుకున్నాము నైటు. ఇప్పుడు నైన్ అయింది టైము. కరెక్ట్గా మేము ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్లో ఉన్నాము. దీని జంక్షన్ కూడా అంటారండి. చాలా బాగుంది ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్ అయితే. నేను మొదటిసారి ఇది ఇది చూడడము స్టేషను. చూసేసరికి చాలా పెద్దది, బాగుంది. మా వారైతే ఇంకా చాలాసార్లే వచ్చిండారు. వాళ్ళకు డ్యూటీలు వేస్తూ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు పోతూ ఉంటాడు. ఇంకా చూసి చూసింటాడు చాలాసార్లే. నేను ఇక్కడ అన్నీ గమనిస్తూ ఉంటే కోతిలాగా చూస్తాను నువ్వు, ఎవరిని చూసినా కూడా ఏమన్నా అనుకుంటారు, నువ్వు ఎప్పుడు చూడలేదా అనేసి నన్ను ఇక్కడ అరుస్తా అన్నాడు. నేను చూడలేదు కాబట్టి ఇంకా నాకైతే చూడాలనిపించింది, ఇంకా నేనైతే చూస్తూ ఉన్నాను. నేను టెన్త్ క్లాస్లో ఫస్ట్ టైం ట్రైన్ అయితే ఎక్కిన. అప్పటి వరకు అయితే ఎక్కలేదు ట్రైన్ అని తెలుసు కానీ టెన్త్ క్లాసులో అయితే ఎక్కినా నేను. మా అమ్మాయి ఫైవ్ ఇయర్స్ కూడా రాలే ఇంకా. ఈ ఈ పాటికే సుమారుగా ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అయితే ఎక్కింది ట్రైను. అట్లుంటుందండి ఇప్పుడుండే జనరేషన్ పిల్లలతో అయితే. అన్నీ వాళ్ళకు ఫాస్ట్ ఫాస్ట్గానే జరిగిపోతాయి అన్నమాట. ట్రైన్లో నేనైతే టెన్త్ క్లాస్లో ఎక్కిన ట్రైన్ అయితే.
స్టే మేము టికెట్ తీసుకుంటాం, తీసుకోవడానికి వెళ్తే అక్కడైతే మొత్తం ఇలా ఉంది. నైట్ అయితే ఇట్లా లైట్లు కలర్స్ కలర్స్ లైట్లు అయితే వేసిండారు. మనము డేలో పోతే ఇట్లా ఏం కనిపించదు, బాగా క్లారిటీగా బాగా ఉంటుంది. ఇక్కడ టికెట్లు తీసుకునే ప్లేసు మేము బుక్ చేసుకుందాం అనుకున్నాం కానీ వన్ మంత్ ముందే బుక్ చేసుకోవాలంట. లే అప్పటికప్పుడు అంటే దొరకవు. పోనీలే ఇంకా పోయేటప్పటికి లేవులే, ఇంకా మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి రిజర్వేషన్ చేసుకుందాము అనుకుంటే అప్పటికి కూడా లేవన్నారు. మేము అసలు వెళ్దాం అనుకోలేదు, ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాము వెళ్ళి వద్దాంలే, ఏదో ఒక పని మీద పోయినామండి అనేసి అప్పటికప్పుడు అనుకొని ఇంకా వెళ్ళాము. అందుకే మాకు టికెట్లు అయితే దొరకలేదు. జంక్షన్ కాబట్టి చాలా ఇక్కడ ట్రైన్స్ అన్నీ ఉన్నాయండి. పెద్ద జంక్షను ఎర్రగుంట్ల జంక్షన్ అయితే రైల్వే జంక్షను. చూడండి మొత్తం రైల్వే స్టేషన్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా మా అత్త నేను మా మా ఆయన పోయినాము. మా అత్తని తీసుకుపోయినా మాతో పాటే, ఎందుకంటే మేమిద్దరమే వెళ్తే ఇంకా మాకు వేరే పని మీద వెళ్తా అన్నాం మేము. ఇంకా మా అత్త ఉంటే పాపను కూడా చూసుకుంటుంది. ఒకరైతే ఉండాల్సిందే పాపను చూసుకోవడానికి కంపల్సరీగా. అందుకనేసి ఇంకా మా మాతో పాటు మా అత్తను కూడా తీసుకెళ్ళాము. ఇంకా మా పని మేము చేసుకుంటా ఉంటే మా అత్త మా పాపనైతే చూసుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఇది ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్లో అయితే మేము వన్ అవర్ అయితే ఆగినాము. ఇక్కడ ఇక్కడ కూర్చున్నాం ఫస్ట్ మాకు తెలియక. తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు చెప్పేసరికి కాజీగూడ రైలు అయితే ఇక్కడికి రాదు, ఇంకొంచెం ఆ పక్కకు పోండి అంటే తర్వాత మళ్ళీ మేము తాపలెక్కి నడుచుకుంటూ వెళ్ళాము. ఏమైనా లిఫ్ట్ ఉందేమో అని చూసినాం కానీ లిఫ్ట్ అయితే లేదు ఇక్కడ. ఇంకా మళ్ళీ బ్యాగులన్నీ ఎత్తుకొని ఎత్తుకొని ఇంకా వెళ్ళాము పాపను పిలుచుకొని. చాలా కష్టం అండి జర్నీ చేయాలంటే. అయితే పిల్లల్ని తీసుకోపోయి జర్నీ చేయాలంటే. అయితే రైల్లో మాత్రము జర్నీ సూపర్గా ఉంటుందండి నిజంగా. నాకు దేంట్లో ప్రయాణం చేస్తే ఇష్టం అంటే ట్రైన్లో ప్రయాణమే నాకు చాలా ఇష్టము. చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకు. వాష్రూమ్ పోవాలన్నా, మనం పడుకోవాలన్నా, కొద్దిసేపు అలా ఇలా తిరగాలన్నా చాలా బాగుంటుంది. అవునా కాదా ఫ్రెండ్స్? మీరే చెప్పండి, కామెంట్ పెట్టండి, ఓకేనా? నాకు మాత్రం చాలా నచ్చింది ట్రైను జర్నీ. నేను ఎక్కడైనా పోవాలనుకుంటే ట్రైన్ జర్నీని ఎక్కువ ఇష్టపడతాం.
సో మాకైతే సీట్లు దొరకలే కానీ సో ఏదో ఒకటి అట్లా ఇరుక్కొని కూర్చున్నాము. అయినా బాగా మా జర్నీ పోయేటప్పుడు అయితే చాలా బాగా జరిగింది. వామ్మ వచ్చేటప్పుడు అయితే చాలా కష్టపడినాము. అట్లా ఇట్లా కాదు ఫ్రెండ్స్, సీట్లు దొరక్క నాకు మా పాపకు దొరికితే చాలే అన్నట్టు ఉన్నాం మేము. అయితే కూడా మాకు దొరకలే. కొద్దిసేపు నిల్చుకొని కొద్దిసేపు కూర్చొని అట్లా వచ్చినాము. ఏం చేయాలి చెప్పండి, ఇంకా తప్పదు కదా. టికెట్లు బు రిజర్వేషన్ అయితే ఇంత సమస్య ఉండదు, అప్పటికప్పుడు అనుకొని పోయినాం కాబట్టి మనకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇది మేము వెళ్ళే ట్రైన్ కాదండి. ఇక్కడైతే ఇలా ఉంటుంది మొత్తము చూడండి, చాలా బాగుంది. ఈ డిజైన్ అంతా చూడండి, చాలా బాగుంటుంది. మొత్తానికి మేము ఇక్కడ నుంచి కాచిగూడ రైల్వే స్టేషన్కి మార్నింగు సిక్స్కి అయితే చేరుకున్నాము. చేరుకొని ఇంకా అక్కడి నుంచి ఆటోలో వెళ్ళి ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ చేసుకొని తర్వాత మా పని మేము చూసుకున్నాము. మేము వెళ్ళేసరికి చాలా టైమునే ఉందిలేండి. ఇంకెక్కడికైనా వెళ్దామనేసి అనుకుంటే దగ్గరలోనే చార్మినార్ కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా పెడతాను, ఓకేనా? చాలా బాగుంటుంది చార్మినార్, మా మక్కా మదీనా అవి చూసినాము. ఇంకా కొద్ది ప్లేసులు చూద్దామంటే టైం అయితే దొరకలేదు. అందులో మా వారు టూ డేసే లీవ్ తీసుకున్నాడు కాబట్టి అంత టైం లేదనేసి వచ్చేసినాం మేము. మా ట్రైన్ జర్నీ అయితే పోయేటప్పుడు బాగా జరిగింది, వచ్చేటప్పుడు కొద్దిగా కష్టపడినాము ఫ్రెండ్స్. మొత్తానికి ట్రైన్ జర్నీ చాలా బాగుంటుంది, చాలా సేఫ్ మనకు, హ్యాపీగా పడుకొని పోవచ్చు మనము. అందుకే చాలామంది ట్రైన్ జర్నీని ఇష్టపడతారు. అన్నీ ఉంటాయి కంఫర్ట్గా మనకు. అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? మీరు ఇంతకుముందు ట్రైన్ జర్నీ చేసినారా? చేసింటే కూడా కామెంట్ పెట్టండి.
హైదరాబాద్కి ఎందుకు పోయినాము, ఏ పని మీద పోయినాము అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, ఓకేనా?